ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట నా మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఆదివారం పబ్లిక్ హాలిడే, క్రైస్తవులకు చాలా పవిత్రమైన రోజు. క్రైస్తవులందరూ కూడా ప్రార్థనా మందిరాలకు వెళ్ళి దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ దేవుని సన్నిధిలో పరవశించే రోజు. ఇప్పుడు ఆ ఆదివారపు సెలవు రోజును రద్దు చేసి శుక్రవారం సెలవును ప్రకటిస్తామని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటున్నారు. నిన్న జార్ఖండ్లో దుమ్మా అనే ప్రాంతంలో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుకుంటూ 200-300 సంవత్సరాలుగా ఆదివారమే ప్రభుత్వ సెలవు రోజుగా ఉంటూ వస్తోంది. దీనివల్ల కేవలం క్రైస్తవులకు మాత్రమే ఉపయోగం ఉంది, దీనివల్ల ఎవరికి ఏ విధమైన ఉపయోగం లేదు. అంటే ఆదివారం పూట సెలవుగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, అది బ్రిటిష్ వాళ్ళు పెట్టిన రోజు కాబట్టి మేము దీన్ని శుక్రవారంగా మార్చాలని అనుకుంటున్నామని ప్రకటించారు. ఈ విషయం గురించి నేను కొంత మీతో మాట్లాడాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో పాస్టర్ రత్నపాల్ గారు చర్చ్ కోసం ఒక స్థలాన్ని తీసుకొని ఆ స్థలంలో చర్చ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయగానే ఆ ఊరికి సంబంధించినటువంటి కొంతమంది బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు ఆ చర్చ్ నిర్మాణాన్ని అడ్డుకొని దానికి ఎదురుగా కొన్ని విగ్రహాలను తీసుకొని వచ్చి ఉంచి అక్కడ గుడి కడతామని చెప్పి గుడి పనులు ప్రారంభించారు. ఈ రెండు విషయాలు మీతో నేను చెప్పాలి, తప్పనిసరిగా మీరు వినాలి. క్రైస్తవుల్ని బద్ధ శత్రువులాగా చూస్తున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇప్పుడు వాళ్ళ ముందున్న ఒకే ఒక్క టార్గెట్ క్రైస్తవులు మాత్రమే. ఒకవైపు క్రైస్తవులు, మరొక వైపు ముస్లిం సహోదరులు. వీళ్ళిద్దరినీ కూడా ఏదో ఒక రకంగా ఈ దేశంలో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి అన్న ఎజెండాతో పనిచేస్తున్నారు బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళకి సంబంధించినటువంటి నాయకులు. ఆదివారం ఎంత హడావుడిగా ఉంటుందో కదా. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి ప్రతి సహోదరుడు ఆ రోజు ప్రార్థనా మందిరంలో కూర్చొని దేవుని స్తుతించకపోతే ప్రశాంతంగా గడపలేడు. మరి ఇప్పుడు ఎంత అర్జెంటుగా కొన్ని 200-300 సంవత్సరాలుగా వస్తున్నటువంటి సెలవు దినాన్ని ఒకేసారి మార్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని అంటే, క్రైస్తవులందరూ కూడా ఆదివారం పూట ఒక చోటకి చేరుతూ ఉంటారు. మిగిలినటువంటి ఏ మతంలో లేనటువంటి ఒక ఐక్యత క్రైస్తవ సహోదరుల్లో ఉంటుంది. బహిరంగ సభలు అన్నప్పుడు కావచ్చు, ఆదివారపు ఆరాధనలు అంటే కావచ్చు, శుక్రవారం ఉపవాస ప్రార్థన అంటే కావచ్చు, గృహ కూడికలుగా కావచ్చు, లేకపోతే వీధి సభల్లో కావచ్చు, ఎక్కడైనా సరే దేవుని పేరు వినబడితే, దేవునికి ఆరాధన జరుగుతూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉండే క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఆ చోటకొచ్చి కూర్చుంటాయి. అది క్రైస్తవులకు మాత్రమే దేవుడు అనుగ్రహించినటువంటి ధన్యత.
అలాంటి క్రైస్తవులు అత్యంత పవిత్రంగా జరుపుకునే ఆదివారం పునరుద్ధాన దినం, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచినటువంటి దినంగా ఆ రోజు క్రైస్తవులు చాలా సంతోషంగా ప్రార్థన జరుపుకుంటారు. దాదాపు అనేక సంవత్సరాలుగా ఆదివారం అంటే పబ్లిక్ హాలిడే, ప్రభుత్వం కూడా సెలవు దినంగా ప్రకటించింది. కానీ ఇప్పుడు సడన్గా నరేంద్ర మోడీ గారికి ఆదివారాన్ని చూస్తే భయం వేస్తుంది. ఆయనకి బైబిల్ని చూస్తే భయం, ఆయనకి ప్రార్థనా మందిరాలను చూస్తే భయం, ఆయనకి యేసుక్రీస్తు ప్రభు వారి పేరు వినబడితే భయం, ఆయనకి దేవుని వాక్యం కనబడితే భయం, ఆయనకి మెడలో సిలువ అంటే భయం, ఆయనకి చేతిలో బైబిల్ అంటే భయం. ఇప్పుడు ఆయనకి ఆదివారం అంటే కూడా భయం పట్టుకుంది. క్రైస్తవులకు సంబంధించినటువంటి ఏది కనిపించినా, క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ఏ సిగ్నల్ వినిపించినా చాలా భయపడుతున్నాడు నరేంద్ర మోడీ, అమిత్ షా. అందులో భాగంగానే ఆదివారం ప్రభుత్వ సెలవు దినాన్ని రద్దు చేసి శుక్రవారం ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటిస్తే తప్పేముంది అని ఆయన అడుగుతున్నాడు. అయితే గమనించాలి, ఆర్ఎస్ఎస్ని స్థాపించి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఒకవేళ ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కానీ అధికారంలోకి వస్తే భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా అనౌన్స్ చేయబోతున్నారు వాళ్ళు. ఇన్ని రోజులు మనం భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశం అన్నాం, భారతదేశం అంటే లౌకిక దేశం అన్నాం, ఇక్కడ అన్ని మతాలు సమానమే అన్నాం, అన్ని మతాల వాళ్ళకి సమాన హక్కులు ఉంటాయన్నాం, అందరూ కలిసిమెలిసి బ్రతకొచ్చు అన్నాం, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు అన్నాం, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ప్రకటించుకోవచ్చు అన్నాం. అని ఒక్కసారి భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా అనౌన్స్ చేస్తే ఇక ఇవన్నీ కుదరవండి. దయచేసి మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. హిందూ రాష్ట్రంగా అనౌన్స్ చేస్తే ఇక్కడ హిందుత్వం అనేది అధికారికమైనటువంటి మతంగా మారుతుంది. హిందూ రాష్ట్రంగా అనౌన్స్ చేసిన తర్వాత భారతదేశానికి ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని వాళ్ళు అంటున్నారు. ఇప్పటి వరకు భారతదేశ రాజ్యాంగాన్ని అందరూ కూడా సుప్రీంగా చూస్తూ వచ్చాం దేశానికి. ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని రద్దు చేసి దాని స్థానంలో వాళ్ళు ప్రత్యేకంగా తయారు చేసుకున్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా, భారతదేశ రాజ్యాంగంగా ప్రకటిస్తామని చెప్పారు. హిందూ దేవీ దేవతల బొమ్మలతో, మనుస్మృతికి సంబంధించినటువంటి శ్లోకాలతో, వాళ్లకు సంబంధించినటువంటి పురాణాలు, ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఆ ధర్మ సూక్తులతో వాళ్ళ ఒక రాజ్యాంగాన్ని సిద్ధం చేశారు. ఢిల్లీని దేశ రాజధానిగా మార్చి వారణాసి, కాశీని దేశ రాజధానిగా మారుస్తామన్నారు వాళ్ళు. అలాగే రాజ్యాంగంలో ఉన్నటువంటి మత స్వేచ్ఛ హక్కును తీసేసి మత మార్పిడి నిరోధక బిల్లు దేశవ్యాప్తంగా తీసుకొని వస్తామని చెప్తున్నారు. అలాగే క్రైస్తవులకి ముస్లిం సహోదరులకి ఉన్నటువంటి ఓటు హక్కును పూర్తిగా రద్దు చేస్తామని వాళ్ళు చెప్పారు. దాదాపండి నేను ఒక 3-4 సంవత్సరాలుగా ఈ విషయం గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు చెప్తూనే ఉన్నాను. నా పాత వీడియోలు మీరు చూడండి. దాదాపు కొన్ని వందల వీడియోల్లో భారతీయ జనతా పార్టీ వేయబోతున్నటువంటి అడుగులు ఏ వైపు పడబోతున్నాయో, క్రైస్తవుల మీద ముస్లింల మీద వాళ్ళు ఎంత కఠినంగా వ్యవహరించబోతున్నారో, ఏ విధమైనటువంటి చర్యలు వాళ్ళు తీసుకోబోతున్నారో నేను అన్నీ కూడా చెబుతూనే వచ్చాను. దేవుని మహాకృప. కానీ చాలామంది నమ్మలేదు. మణిపూర్లో జరుగుతున్న మారణకాండ గురించి నేను చెప్పినప్పుడు మాత్రం ఎవరు నమ్మారు? భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో అంత మారణకాండ జరుగుతోందని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో నుంచే కాదు చుట్టుపక్కల రాష్ట్రాల్లో మాట్లాడిన ఒకే ఒక వ్యక్తిని నేను. చెప్పాను, మణిపూర్ రాష్ట్రంలో కుకీ అనే క్రైస్తవ తెగను లేకుండా చేయాలని చూస్తున్నారు, అక్కడ క్రైస్తవుల ఇళ్ళు తగలబెడుతున్నారు, క్రైస్తవుల ఆడబిడ్డల్ని నగ్నంగా ఊరేగించారు, క్రైస్తవుల ప్రార్థనా మందిరాలు తగలబెడుతున్నారు, క్రైస్తవుల అనాథాశ్రమాలు తగలబెడుతున్నారు, క్రైస్తవుల బైబిల్ కాలేజీలు తగలబెడుతున్నారు, క్రైస్తవ నాయకుల తలలు నరికి గుమ్మాలకు వేలాడతీస్తున్నారు, క్రైస్తవ శవాలను సమాధి చేసుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు, క్రైస్తవుల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు, క్రైస్తవ పసిబిడ్డలను మానభంగాలు చేస్తున్నారు అని చెప్తే మన చాలామంది క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే అజయ్ బాబు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్నారు. మరి వాళ్ళు ఏం చూశారు? అందరూ కూడా ప్రపంచం ముందు మణిపూర్ ఎలా ఉంది? వాళ్ళ ప్రపంచ దేశాల ముందే కాదు భారతదేశం ముందు మణిపూర్ వాస్తవ పరిస్థితి ఎలా ఉంది వాళ్ళ? ఈరోజు నేను స్వార్థంతో మాట్లాడలేదండి. క్రైస్తవుల పట్ల, ముస్లిం సహోదరుల పట్ల, హిందూ సహోదరుల పట్ల, దళిత గిరిజన బీసీ బంధువుల పట్ల నాకు కన్సర్న్ ఉంది. నేను క్రైస్తవులను ఎంతగా ప్రేమిస్తున్నానో ముస్లిం సహోదరులను అంతగానే ప్రేమిస్తున్నాను. క్రైస్తవుల్ని ముస్లింలని ఎంతగా ప్రేమిస్తున్నానో హిందూ బంధువుల్ని హిందూ సహోదరులను కూడా అంతగానే ప్రేమిస్తున్నాను. నేను ఒక మతానికి వ్యతిరేకమైన వ్యక్తిని కాను, లేకపోతే ఒక కులానికి వ్యతిరేకమైన వ్యక్తిని కాను. మతోన్మాదాన్ని మాత్రమే నేను వ్యతిరేకిస్తాను. కులం పేరుతో మీరు తక్కువ మేము ఎక్కువ అని చూపించే అహంకారానికి మాత్రమే నేను వ్యతిరేకం, అంతే తప్ప నేను హిందువులను వ్యతిరేకించనండి. హిందువుల ఆచారాలను, సాంప్రదాయాలను, పద్ధతులను వ్యతిరేకించే వ్యక్తిని కూడా కాను నేను. వారి మీద నాకు పరిపూర్ణమైన ప్రేమ ఉంది. అందరం కలిసి మెలిసే బ్రతుకుతున్నాం. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా క్రైస్తవుల్ని టార్గెట్ చేసి, ముస్లిమ్స్ని టార్గెట్ చేసి, ఒక రకంగా చెప్పాలి అంటే బ్లాక్మెయిల్ చేస్తోంది భారతదేశ గవర్నమెంట్. భారతదేశంలో బ్రతుకుతున్న క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది. మీరు ఉండాలనుకుంటే ఇక్కడ అన్నీ మూసుకొని కూర్చోండి, ఎదురు తిరిగి మాట్లాడాలనుకుంటే మాత్రం క్రైస్తవులు క్రైస్తవ దేశాలకు వెళ్ళిపోండి, ముస్లిమ్స్ పాకిస్తాన్కి వెళ్ళిపోండి అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అది చాలా తప్పండి. అది చాలా ప్రమాదకరమైన సంకేతాలను ఇస్తుంది. ఒకవేళ ఇదే పద్ధతి కానీ ప్రపంచ దేశాల్లో ఉండే క్రైస్తవులు, ముస్లింలు కూడా వాళ్ళ దేశాల్లో అనుసరించడం ప్రారంభిస్తే కొన్ని కోట్ల మంది హిందూ సహోదరి సహోదరులు క్రైస్తవ దేశాల్లో, ముస్లిం దేశాల్లో బ్రతుకుతున్నారు. వారసత్వం తీసుకున్నారు అక్కడ, పౌరసత్వం తీసుకున్నారు అక్కడ, పౌరులుగా ఉన్నారు అక్కడ, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. బ్రిటన్ దేశానికి ఋషి సునాక్ మన దేశ మూలాలకు సంబంధించిన వ్యక్తి ఆ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మీరు ఒకసారి చూడండి. మన వాళ్ళు వేరే దేశాల్లో గుడులు కట్టుకుంటున్నారు, గోపురాలు కట్టుకుంటున్నారు. ఇస్కాన్ సంస్థల వాళ్ళైతే భగవద్గీతలు పంచుకుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు. చాలామంది క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళని, ఇస్లాంలో ఉన్న వాళ్ళని హిందుత్వంలోనికి రమ్మని పిలుస్తున్నారు. కానీ వాళ్ళందరూ చక్కగా బ్రతుకుతున్నారు అక్కడ. కానీ భారతదేశంలో ఇది మన దేశం, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, మనకు నచ్చినటువంటి దేవుణ్ణి నమ్ముకున్నామన్న ఒకే ఒక్క రీజన్తో ఇవాళ క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని హింసించడం అనేది చాలా దారుణం అండి. కంచె చేను మేసినట్లు, తల్లే పిల్లల్ని చంపుకొని తిన్నట్లు భారతదేశ ప్రభుత్వం భారత పౌరులను బ్లాక్మెయిల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు రాజ్యాంగాన్ని రద్దు చేసి, ఓటు హక్కును తీసేసి, మనల్ని సెకండరీ పౌరులుగా మార్చేసి డిటెన్షన్ సెంటర్లకు పంపిస్తే ఈ సంఘాలన్నీ ఎక్కడుంటాయో ఒకసారి ఆలోచించండి. ఈ ప్రార్థనా మందిరాలన్నీ ఎలా నడుస్తాయో ఒకసారి ఆలోచించండి. ఈ మినిస్ట్రీస్ అన్నీ ఏమైపోతాయో ఒకసారి ఆలోచించండి. ఇది జరగబోయేది. ఇది నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు. వాస్తవంగా రేపు జరగబోతున్నటువంటి విషయాన్ని నేను ముందుగానే పసిగట్టి మీతో చెప్తున్నాను. దయచేసి దేవుని సన్నిధిలో పట్టుదలగా ప్రార్థన చేయండి. సంకేతాలు ఏమాత్రం మనకు అనుకూలంగా లేవు. దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, ముస్లిమ్స్ అందరూ కూడా దేవుని సన్నిధిలో మోకరించాల్సినటువంటి సమయం ఇది. ఒక రకంగా చెప్పాలి అంటే ఎస్తేరు కాలంలో హామాను అనే ఒక వ్యక్తి యూదా జనాంగాన్ని మొత్తాన్ని చంపాలి అని రాజు చేత ఒక శాసనం చేయించినప్పుడు ఎస్తేర్ రాణి అలాగే మొర్దెకై 3 రోజుల పాటు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏడుస్తూ ఆయన పాదాలు పట్టుకొని ఆయన కృప వల్ల, ఆయన సహాయం వల్ల ఆ శాసనాన్ని మార్చారు. కేవలం దేవుని సాయంతో మొర్దెకైని చంపాలి అనుకున్నటువంటి హామాన్ను మొర్దెకైని చంపడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఉరికొయ్య మీదే వ్రేలాడదీశారు. యూదా ప్రజలను చంపాలనుకున్నటువంటి వారిని నిర్దాక్షిణ్యంగా నరికి చంపారు. ఆ రోజు యూదులను కాపాడుకున్నాడు దేవుడు. ఈరోజు మనల్ని కాపాడుకుంటాడు దేవుడు. క్రైస్తవ సహోదరుల్ని, ముస్లిం సహోదరుల్ని దేవుడు కాపాడగలడు. దేవుడు మాత్రమే కాపాడగలడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఎందుకంటే మన వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మాట్లాడడానికి ముందుకు వస్తారు. కానీ సంఘానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ప్రార్థనా మందిరానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, లేకపోతే దైవజనులకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, పరిచర్యకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడే చూసుకుంటాడు అని చెప్పి దేవుని మీద నెట్టేసి అడ్డంగా తప్పించుకొని వెళ్ళిపోతారు దైవజనులు. నేను చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. దేవుని సేవకుల్లో దాదాపు 70-80% ఈరోజు బ్రతుకు తెరువు కోసం సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. బతకడం కోసం, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం సేవ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఏ ఉద్యోగం రాక, ఏ వ్యాపారం చేసుకోవడం కుదరక, దేనికి పనికిరాని వాళ్ళు చాలామంది ఇవాళ బైబిల్ పట్టుకొని క్రైస్తవులు సేవకులు అని చెప్పుకొని తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. నన్ను క్షమించండి, నేను మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఏదైనా మీకు కష్టం కలిగిస్తే నన్ను క్షమించండి, కానీ వాస్తవం ఇది. ఇవాళ పరలోకం నుంచి దేవుని పిలుపునందుకొని దేవుని కోసమే చావైనా, దేవుని కోసమే బ్రతికైనా, దేవుని కోసమే బ్రతకాలి అనుకున్న దైవజనులు కనీసం వాళ్ళకి గుర్తింపు కూడా లేదు. ఏదో మారుమూల ప్రాంతాల్లో, పల్లెటూరుల్లో, పట్టణాల్లో ఎక్కడో సేవ చేస్తూ అలాగే చనిపోతున్నారు మహానుభావులు. వాళ్ళ పాదాలకు నా వందనాలు. కానీ వాళ్ళ అధిక భాగం కేవలం కుటుంబ పోషణ కోసం మాత్రమే బైబిల్ గ్రంథాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు. నిజ దేవుణ్ణి కూడా అమ్ముకోవడం నేర్చుకున్నారు వాళ్ళు. చాలామంది పాస్టర్స్ దేవుణ్ణి నమ్ముకోవడం నేర్చుకున్నారు, దేవుని వాక్యాన్ని నమ్మడం నేర్చుకున్నారు, దేవుని అద్భుతాలు నమ్మడం నేర్చుకున్నారు, దేవుని స్వస్థత కార్యాలు నమ్మడం నేర్చుకున్నారు, దేవుని యొక్క ఆత్మ నమ్మడం నేర్చుకున్నారు వీళ్ళు చాలామంది. నేను చెప్తున్న మాట మీకు అర్థమవుతుంది అనుకుంటా. కొట్లో సరుకులు నమ్మినట్లుగా దేవుని వాక్యంలో ఉన్నటువంటి అనేక సందర్భాలను అమ్ముకొని బ్రతుకుతున్నారు వీళ్ళు సేవకులు. మీరు బాగా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి క్రైస్తవులకి కష్టం వస్తే ఏ సేవకుడు కూడా ముందుకు రాడండి, ఏ పాస్టర్ కూడా ముందుకు రాడు. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి కష్టం వస్తే, వాళ్ళ బిడ్డలకు కష్టం వస్తే, వాళ్ళ ఇంటికి కష్టం వస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్లకు వస్తారు, కోర్టులకు వెళ్తారు, వాళ్ళు అవసరమైతే రోడ్లెక్కి గొడవ పెట్టుకుంటారు, తల్లబాలు కొట్టడానికి సిద్ధపడతారు, గోండాలను పెట్టుకుంటారు, రౌడీలను తీసుకొని వస్తారు, 10 మంది బౌన్సర్లను తెచ్చుకుంటారు. కానీ సార్వత్రిక సంఘానికి, యేసుక్రీస్తు సంఘానికి కష్టం వచ్చిందంటేనో, యేసుక్రీస్తు ప్రభువుని తిడుతున్నారంటేనో, బైబిల్ తగలబెడుతున్నారంటేనో, దైవజనుల చర్చిల్ని పగలగొడుతున్నారంటేనో, లేకపోతే సంఘస్థులను పట్టుకొని చిత్రహింసలు పెడుతున్నారంటేనో, జైళ్లలో పెడుతున్నారంటేనో, అక్రమ కేసుల్లో ఇరికిస్తున్నారంటేనో వీళ్ళెవరు బయటికి రండి. ఇవాళ నేను అభిషేకించబడిన వ్యక్తిని, నేను గొప్ప దైవజనుడిని అని చెప్పి బలిపీఠం దగ్గర నిలబడి ఓ గంటల గంటల ఉపన్యాసాలు ఇచ్చి లక్షల మంది అభిమానులుగా చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఇవాళ క్రైస్తవులకి కష్టం అంటే బయటికి రాడు. దానికి కారణం ఏంటంటే వెల్ సెటిల్డ్, మంచిగా సంపాదించుకున్నారు, దేవుని పేరు చెప్పి మంచిగా ఆస్తులు కూడబెట్టుకున్నారు, సంఘాలను కట్టుకున్నారు, కోట్ల రూపాయల డబ్బు దశంభాగం ప్రత్యేక కానుకల పేరుతో తీసుకుంటున్నారు, కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు, ప్రజలందరి ముందు మీకోసమే బ్రతుకుతున్నామని చెప్పి కలరింగిస్తున్నారు. మరి వాళ్ళ యేసు ప్రభుని తిట్టినా కోపం రాదు సంఘస్థులకి. పాస్టర్ని ఏమన్నంటే కత్తులు పట్టుకొని వచ్చేస్తున్నారు, మా పాస్టర్ అనే అంత పెద్దోడివా అని. ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెడతారో ఇక వీడియోలో చూడాలి. ఎందుకంటే వాస్తవం మాట్లాడుతున్నాను కాబట్టి నేనంటే కొంతమందికి గెట్టదండి. అందుకే దేవుని మీదే ఆధారపడదాం. మనుషులు ఎవరు కూడా నమ్మదగిన వారు కాదు, పాస్టర్లేమి అందులో ప్రత్యేకమైన వారు కాదు, పాస్టర్లు కూడా నమ్మదగిన వారు కారు. దేవుడు మాత్రమే నమ్మదగిన వాడు. దేవుని మీద ఆధారపడదాం, దేవుని సన్నిధిలో ప్రార్థించండి. రాబోయే రోజులు భయంకరంగా ఉంటాయి. ఒకవేళ మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వస్తే పరిస్థితులు చాలా తీవ్రంగా మారుతాయి.
ఆదిమ సంఘం కాలంలో అపోస్తలులు ఎలా హింసించబడ్డారో, యెరూషలేంలో ఉండే సంఘం ఎలా హింసించబడిందో, రాబోయే రోజుల్లో భారతదేశంలో ఉండే క్రైస్తవ సంఘం అలా హింసించబడుతుంది. అయితే క్రైస్తవులు ఎవరు కూడా ఇక్కడ భయపడే వాళ్ళు లేరండి. క్రైస్తవులు ఎవరు కూడా భయపడరు. క్రైస్తవ సంఘాన్ని లేకుండా చేయాలని చూసినటువంటి ఎన్నో సామ్రాజ్యాలు మట్టిలో కలిసిపోయాయి. క్రైస్తవ్యాన్ని అసలు భూమి మీద లేకుండా చేస్తామని చెప్పినటువంటి ఎంతోమంది నియంతలు చచ్చిపోయి పురుగులు పట్టి శవాలుగా మారిపోయారు. అసలు బైబిల్ గ్రంథాన్ని లేకుండా చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఇల్లు ఇవాళ బైబిల్ గ్రంథాలను ముద్రించే ముద్రణాలయంగా మారింది. క్రైస్తవులకు వ్యతిరేకంగా లేచినటువంటి రోమన్ సామ్రాజ్యం లాంటి సామ్రాజ్యాలే కుప్పగూలిపోయాయి. ఇవాళ క్రీస్తు విరోధి ఆత్మ క్రీస్తు ముందు నిలబడలేదండి. క్రైస్తవుల పక్షాన అందరికంటే బలమైనటువంటి దేవుడు ఉన్నాడు. యుద్ధము యెహోవాదే, ఆయన గెలిపిస్తాడు మమ్మల్ని ఖచ్చితంగా. అలాగే అక్కడక్కడ కొంతమంది నాయకులను ఆయన సంఘాన్ని కాపాడుకోవడానికి లేవనెత్తున్నారు, సంఘం పక్షాన మాట్లాడడానికి లేవనెత్తున్నారు, సంఘాన్ని రక్షించుకోవడానికి ఆయన లేవనెత్తున్నారు. ఎప్పుడు కూడా దేవుడు మనుషుల సహకారంతోనే మనుషులను ముందు పెట్టి తన కార్యాన్ని జరిగిస్తాడు. ఈరోజు అనేక మంది, నేను కావచ్చు, నాలాంటి వాళ్ళు కావచ్చు, సంఘం పక్షాన కొట్లాడుతున్నటువంటి వారు ఉన్నారు. వారందరినీ దేవుడు చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. కాబట్టి మా గురించి ప్రార్థన చేయండి. చూద్దాం, క్రైస్తవుల ఆడబిడ్డల్ని, ముస్లింల ఆడబిడ్డల్ని గ్యాంగ్ రేపులు చేయమని పిలుపునిస్తూ ఉన్నారు. క్రైస్తవ కుర్రాళ్ళని, ముస్లిం కుర్రాళ్ళని చంపమని పిలుపునిస్తూ ఉన్నారు. రాజాసింగ్ కావచ్చు, మహామండలేశ్వర స్వామీజీ కావచ్చు, లేకపోతే మోహన్ భగవత్ కావచ్చు. చాలా సైలెంట్గా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మీకు తెలుసు కదా, లెక్కలేని ప్రార్థనా మందిరాలను తగలబెట్టారు, బైబిల్ గ్రంథాలను తగలబెట్టారు, పాస్టర్స్ని పట్టుకొని కొడుతున్నారు. దాదాపు 12 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో ఎంతోమంది పాస్టర్స్ని బైబిల్ పట్టుకుని వెళ్తున్నారన్న కారణంతో జైల్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు. వాళ్ళని బయటికి తీసుకొచ్చేవాడు లేడు, వాళ్ళ కోసం కోర్టుల్లో కేసు వేసేవాళ్ళు లేరు, వాళ్ళ తరపున వాదించేవాళ్ళు లేరు, వాళ్ళ బెయిల్ కోసం 10 రూపాయలు పంపేవాళ్ళు కూడా లేరండి. ఒకవైపున ఎందుకు జైల్లో పెట్టారో కూడా తెలియకుండా నలిగిపోతున్నటువంటి ఎంతోమంది సేవకులు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో జైళ్లలో ఉన్నారు. ఇవాళ జై శ్రీరామ్ అనకపోతే భారతదేశంలో బతికే పరిస్థితి లేదు. ఇవాళ 3 రంగుల జెండాని తీసేసి కాసాయిపు జెండాని, కషాయి జెండాని భారతదేశ పతాకంగా మారుస్తామంటున్నారు. ఆవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తామని అంటున్నారు. మీరు చూడండి పరిస్థితులు ఎలా ఉన్నాయో. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆల్రెడీ రామాయణాన్ని, భగవద్గీతని, మిగిలినటువంటి పురాణాలని పాఠ్యాంశాలలో పెట్టేశారు. కానీ క్రైస్తవ్యానికి సంబంధించి, ముస్లింలకు సంబంధించినవి వాళ్ళు ఏమున్నా వాటిని సహించడానికి సిద్ధంగా లేరు. పరమత ద్వేషం, భయంకరమైన అసూయ, కోపం, పగ. ఎన్ని క్రైస్తవ కుటుంబాలను నాశనం చేయగలిగితే అన్ని క్రైస్తవ కుటుంబాలను, ముస్లిం కుటుంబాలను నాశనం చేయాలి. ఆ టార్గెట్ మీద వెళ్ళిపోతున్నారండి.
క్రైస్తవులకు నిజంగా రాబోయే కాలం కష్టకాలమే, శ్రమల కాలమే. అయితే ఏ క్రైస్తవుడు కూడా భయపడ్డు. శ్రమలను చూసి చెత్త భయపడుతుందండి, అగ్నిని చూసి చెత్త భయపడుతుంది, బంగారం కాదు. అగ్నిలో పడితే బంగారం ఇంకా దగదగ మెరుస్తుంది. క్రైస్తవులు కూడా అలాంటి వాళ్ళే. ఎలాంటి శ్రమలనైనా మనం ఎదుర్కోగలుగుతాం, ఎలాంటి శ్రమలనైనా మనం తట్టుకొని నిలబడగలుగుతాం. దేవుడు మనకు ఆ శక్తినిచ్చాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో పాస్టర్ రత్నపాల్ గారు అని ఆయన కొంత స్థలాన్ని కొనుక్కొని ఆ స్థలంలో ప్రార్థనా మందిరాన్ని కట్టుకోవడం ప్రారంభిస్తే వెంటనే ఆ ఊరికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రార్థనా మందిరాన్ని ఆఫ్ చేసి ఎదురుగా వచ్చేసి కొన్ని రాళ్లు పెట్టి మేము ఇక్కడ గుడి కడతామని మొదలుపెట్టారు. చూడండి పరిస్థితి ఎలా ఉందో. మందిరం కడతా ఉంటే మందిరాన్ని ఆపుతున్నారు, ఎదురుగా రెండు రాళ్లు పెడుతున్నారు. పాల్వంచ దగ్గర ఇలాగే లక్ష్మీపురంలో 50 ఏళ్లుగా ప్రార్థన చేస్తున్నటువంటి ఆ చర్చిని ఆపాలనుకున్నారు, ఆపడం కుదరలా. తెల్లారుజాము కల్లా అక్కడ సమ్మక్క సారక్క విగ్రహాలను తీసుకొచ్చి పెట్టారు. అయిపోయా. ప్రార్థనా మందిరాన్ని తీసేయాలా లేకపోతే సమ్మక్క సారక్క విగ్రహాలను తీసేయాలంటే మతపరమైనటువంటి గొడవలు వస్తాయి. కాబట్టి వాళ్ళు వద్దు వీళ్ళు వద్దని ప్రభుత్వం చెప్పింది. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది ప్రభుత్వానికి అనవసరం. కానీ క్రైస్తవులను ప్రభుత్వాలు టార్గెట్ చేస్తున్నాయి. ఒక ఎమ్మెల్యే మాట్లాడు మన పక్షాన, ఒక ఎంపీ మాట్లాడు, ఒక మంత్రి మాట్లాడు, ఒక ముఖ్యమంత్రి మాట్లాడు, ఒక రాజకీయ పార్టీ మాట్లాడదు. ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం, గెలిపించాం కదా, కాంగ్రెస్ పార్టీ ఏమైనా మాట్లాడుతుందేమో చూడండి రాబోయే రోజుల్లో. ఇవాళ దేవుని సేవకులకు మాత్రమే సంఘాన్ని కాపాడుకునే బాధ్యత ఉంది. వారికి మాత్రమే దేవుడు ఆ భారాన్ని ఉంచాడు. ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటామో ఇంకా. ఒకవైపున ఎన్నో మందిరాలు తగలబడిపోయి ఆరాధన చేసుకోవడానికి ప్రార్థనా మందిరాల్లో ఆరాధన జరుపుకునే అవకాశం లేక సేవకులు ఏడుస్తున్నారు. ఒకవైపున పూట గడవక సేవకులు ఏడుస్తున్నారు. ఒకవైపున పల్లెటూరులో ఎప్పటికీ కూడా సైకిల్ వేసుకుని తిరిగే సేవకులు ఉన్నారు. గట్టిగా గాలిదుమ్ము వచ్చినా వర్షం వచ్చినా ప్రార్థనా మందిరాల మీద ఉండే రేకులు కొట్టుకొని పోయే సేవకులు ఉన్నారు. అన్నీ వదిలిపెట్టి, అన్ని పనులు వదిలేసి దేవుని పనే చేసుకుంటా, అనేక మందికి దేవుని గురించి బోధించుకుంటా, అనేక మందికి దేవుని వాక్యం చెప్పుకుంటా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఒక పూట తినడానికి ఉంటుంది, ఒక పూట తినడానికి ఉండదు. కానీ మరొక వైపున వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి దైవజనులు ఉంటారు. వీళ్ళు దేవుడు మమ్మల్ని దీవించాడు అని చెప్తారు. అందుకే మా కార్లు ఉన్నాయి, మాకు బిల్డింగ్లు ఉన్నాయి, మాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, మేము ఇంత పెద్ద సంఘాలను కట్టామంటారు. మరి పల్లెటూరులో వారు చేస్తున్నది ఏంటి? వారి మీద దేవుని సేవ, వారి దేవుని సేవను దేవుడు దీవించలేదా? మరి కొన్ని వందల మంది రక్షించబడుతున్నారు, వేల మంది రక్షించబడుతున్నారు. అయినా వాళ్ళు ఎవరో కూడా బయట ప్రపంచానికి తెలియదు. అంటే వాళ్ళని శపించాడనుకోవాలా? వాళ్ళకు డబ్బు సంపాదించడం తెలియదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కొంతమందికి దేవుని వాక్యం బాగా బోధించడం తెలుసు. వాళ్ళు వాక్యాన్ని బాగా బోధించి డబ్బు సంపాదించుకుంటారు. ఇంకొంతమందికి దేవుని వాక్యం ప్రకారంగా బాగా జీవించడం తెలుసు. వాళ్ళు వాక్యాన్ని బోధించి డబ్బు సంపాదించుకోరు, వాక్యం ప్రకారంగా జీవించి ఆత్మలను సంపాదించుకుంటూ ఉంటారు. ఇప్పుడు బైబిల్ గ్రంథం మొత్తాన్ని నవిలి మింగేసినంత మాత్రాన్ని నువ్వు బైబిల్ పండితుడు అవుతావేమో, పరిశుద్ధుడు కాలేవు. బైబిల్ గ్రంథం ప్రకారంగా జీవించగలిగితేనే నువ్వు పరిశుద్ధుడు అవుతావు. అలా పరిశుద్ధులుగా మిగిలిపోయిన వాళ్ళు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం లేక ఏడుస్తున్నారు సేవ చేసుకుంటా.
కానీ వాళ్ళ వాక్యాన్ని బోధించడం తెలిసి మార్కెట్లో దాన్ని అమ్మకంగా పెట్టిన వాళ్ళు వందల కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళ పీజీలు పిహెచ్డీలు చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికే వెళ్తూ ఉన్నారు. వాళ్ళు నీకేం కావాలి, నీకే కష్టం ఉండదు, నీకే ఇబ్బంది ఉండదు, నీకే శ్రమ రాదు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు రా, నా దగ్గరికి రా, నీకు అన్ని మేళ్ళే జరుగుతాయని చెప్తున్నటువంటి వ్యక్తులు ఇవాళ నిజమైనటువంటి సేవకులుగా పరిగణించబడతా ఉన్నారు సొసైటీలో. వాళ్ళు ఎందుకు మాట్లాడతారండి? మన మీద బాధ్యత ఉంది. రేపు సంఘాన్ని మనం కాపాడుకోవాలి. సంఘాన్నే కాదు, దేశాన్ని కాపాడుకోవాలి. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారం కలిగి మనం ప్రార్థన చేయాలి, పరిచర్య జరగాలి. చూడండి, రాబోయే రోజుల్లో సువార్త సభలు పెద్దగా జరగవు. టీవీ ఛానల్స్ మీద, యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా నిషేధాలు విధించే రోజులు వస్తాయి క్రైస్తవ సువార్త ప్రకటించకుండా. దేవుని సన్నిధిలో ప్రార్థించండి, చూద్దాం ఏం జరుగుతుందో. దేవుడు మన పక్షాన తన చేతిని కదిలించి కార్యం చేయాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మీ అందరికీ వందనాలు.